నాలుగు వందల ఇరవై రూపాయలు అమ్మ. గొడుగు
కొంచెం వెయ్యి.
బాగున్నారా?
ఎవరితో మాట్లాడుతున్నారు?
ఆయన మాట్లాడా శనివారమే
చెప్పారు నాకు కూడా పిలవమని.
శనివారమేనా?
ఆయన వచ్చాడే వద్దు మామూలుగా
వాళ్ళు వచ్చారు ముందు.
లేడు అబ్బాయి, లేడన్నారా?
వాళ్ళు వస్తే
ఈ వాళ్ళకి ఏమైనా అన్నారు.
లేడన్నా నాకు తెలీదు.
మూడు వేలు అడిగితే రెండు వేలున్నర ఇస్తామని మొత్తం అబ్బాయి
ఏం డబ్బులు కూడా లేవు.
ఎవరో లేరు, కరెంట్ వాళ్ళు.
మొన్న అయితే సాయంత్రం పూట వచ్చాడు ఈ అబ్బాయి.
ఆగో ఈ
ఎప్పుడు చెప్పనా
మూడు రోజులు బట్టి ఆ పిల్లోడు. అలాగనే మా పెద్దమ్మని అంటున్నారు, రేపు వస్తారండి కరెంట్ వాళ్ళు అని చెప్పేసి. ఈ బేరం కూడా ఈయన లేకపోతే రమేష్ బాబు వచ్చేసి అదే అడిగా.
చేస్తానా చేస్తాలే ఒక అరగంట.
చేపలు అంటారు, రెండు చేపలు చెయ్యాలి.
చిన్నయ్యే ముక్కలు, పెద్ద పెద్దవి కోసేస్తా.
ఏ పెద్ద అంట పోయి బాగా చిన్న అంట పోయి
ఆ?
చిన్నయ్యే కోయి.
వీడియో తీస్తున్నాడు అక్కడ.
ఇటు నేను ఇటు వస్తుంటే ఎవరికి చెప్తున్నాడు అనుకుంటున్నా. ఇంకెక్కడ కోసా, ఇంక చాలు, ఇంకెందుకు, ఈ సైజ్ సరిపోతుంది కదా.
లైవ్లు
మిగతా చిన్నవి కోసాయి పొట్టాయి.
ఆ, కొత్తాను.
ఇంటికి వెళ్తున్నారు.
వచ్చి పిల్లోడు రాడు రాన్నాడు
విజయవాడ వెళ్తే వెళ్తే తీసుకెళ్తాం.
అయితే మీరు చెప్పింది మేము నాకు తెలియదు కానీ మొన్న రొయ్యలు మాత్రం వచ్చినప్పుడు వచ్చాడు.
తీస్తానని కూడా అన్నా. నిన్న సాయంత్రం కూడా అంది మా సాయంత్రం కూడా పిల్లోడు అడిగాను, నిన్న మధ్యాహ్నం కూడా నాగదొరకు కూడా అదే చెప్తున్నా, ఏవే ఇప్పుడు ఆ పిల్లోడు వస్తాడే పిల్లోడు వస్తాడే అన్నా.
ఈ అబ్బాయి అనుకుంటున్నా మేము, చూసి వెళ్ళిన అబ్బాయి అనుకుంటున్నాం మేము, మాకు కూడా తెలియదు.
నువ్వు ఆ మాట అన్నా కూడా రమక్కగా అప్పుడే అంతకుముందు.
నువ్వు ఆ రోజు అక్కడ ఉన్నా.
లేదు.
ఎవరు వచ్చావు? నువ్వు వచ్చావా?
సోమవారం పొద్దున్న నువ్వు వచ్చావు. నువ్వు ఊరుకోమ్మా. అమ్మా అమ్మా కోళ్ళ నువ్వు కోడలు కాదు తల్లి, నీకు అత్తగారిని. నువ్వే మాకు అత్తగారు లాగా ఉన్నావు. అలాగే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అయితే మీరు ముందు వీడియోలో చూసుండొచ్చు, నేను అదేంటి బోన్స్ దుమ్ముల చారు ఫారం కోడి కూర అయితే వండానండి. సేమ్ అదే వీడియోలో పెట్టడానికి ఇదైతే చాలా లెంత్ అయిపోద్ది, అందుకని చెప్పేసి ఇది చేపల కూర అండి. దీన్ని వేరే వీడియో చేస్తున్నా. నేనైతే మొన్నటి వీడియోలో చేప అనేది తీసుకున్నాను కదండి, గుడివాడ మార్కెట్లో ఐదు కేజీలు బొచ్చ చేప అయితే తీసుకున్నాను. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మొన్న అంటే మీకు ఈ వీడియో తర్వాత వస్తుందండి, నాలుగైదు రోజులు ఇదేం అవ్వలేదు. మొన్న అంటే ఇది నిన్న అనమాట, ఇది ఈ వీడియో తర్వాత వస్తుంది కాబట్టి అలా చెప్తున్నాను. ఇవైతే ఉప్పు కారం పసుపు ఆయిల్ వేసి బాగా కలిపి అయితే నేను ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఆ ఉప్పు కారం అనేది పట్టి చేప టేస్ట్ ఇంకా రెట్టింపు అయింది, చాలా బాగుండిద్దండి. ఇది బొచ్చ చేప కాబట్టి పులుసు చేసుకుంటే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే నేను దీన్ని పులుసు చేసుకుందాం అని చెప్పి నేనైతే పెద్ద దబరా అయితే పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ఈ కూర ఎలా చేయాలో చూసే ముందుగా మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇప్పుడు నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇదిగోండి, ఇదైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా జీలకర్ర పేస్ట్ చేసుకున్నానండి.
ఇదైతే ఆయిల్లో వేసేసుకున్నాను. ఇదైతే మనం పచ్చి వాసన పోయేదాకా వేపుకుందాము. కొంచెం టమాటా ఒక్క ముక్క రెండు ముక్కలు అలా ఉండిపోయింది మిక్సీలో, ఏం పర్లేదు, ఇవి అలా ఉడికిపోతాయి. ఇది కూర ఉడికేటప్పటికి చాలా టైం పట్టింది కాబట్టి ఇది కూడా ఉడికిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం సపరేట్గా అవసరం లేదండి, ఇందులోనే నేను చేసుకున్న పచ్చి మసాలా కూడా వేసేసుకున్నా, దాంతో పాటే వేగిపోయిద్ది. ఇదిగోండి, ఇదైతే పచ్చి మసాలా ఇందులో వేసుకుంటున్నా. ఇప్పుడు దీనిలో ఏమేమి వేసానో మీకు తెలియాలంటే దీని ముందు వీడియో చూడండి, అందులో అయితే నేను ఏమేమి వేసానో అందులో చెప్పాను.
చెప్పు. అందులో చూడండి, ఇందులో చూడండి అంటావేమ్మా, అసలు ఏమేమి వేసావో చెప్పు, మళ్ళీ కామెంట్స్ పెడతారు.
సరే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఊరుకున్నా ఈయన ఊరుకునే లేడు కాబట్టి ఇందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, జీలకర్ర, గసాలు, కొంచెం చిన్న అనాసపు వేసి అయితే నేను మిక్సీ చేసుకున్నా అండి. పచ్చి మసాలా కనుక ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చి వాసన పోయే వరకు మనం చక్కగా వేపేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే చక్కగా వేగిపోయింది మసాలా ముద్ద. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు అవి వేసుకున్నాము. నేను ఆల్రెడీ ముక్కల్లో వేసుకున్నాను కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటున్నా. రుచి చూసాక చాలకపోతే అప్పుడు వేస్తాను అనమాట. పసుపు, కారం, కరివేపాకు, కొత్తిమీర ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ముక్కలు వేసేసుకున్న తర్వాత కొన్ని అయితే వాటర్ పోసుకుంటున్నాను నేను.
నిదానంగా కలుపుకుందాం, కొంచెం లైట్గా, అంటే ముక్కల కిందకి వాటర్ వెళ్ళేలాగా కొంచెం కలిసేలాగా కలుపుకుందాము. ఇంక ఇప్పుడేనండి, ఇంకా మళ్ళీ గరిటె పెట్టడానికి అస్సలు కుదరదు, ఎందుకంటే పెద్ద చేప కాబట్టి ఊరినే విడిపోద్ది. చిన్నవి అయితే కొంచెం అన్నా నిదానంగా కలుపుకోవచ్చు, ఇంకా దీనికైతే అవకాశం లేదు. ఇంకొంచెం వాటర్ పడుతుంది, పోసుకుందాము. ఇప్పుడు ఇదైతే ఒక ఉడుకు రానిద్దాము. అది ఒక ఉడుకు వచ్చిన తర్వాత చింతపండు పులుసు అనేది పోసుకుందాం. ఇదిగోండి చింతపండు రసం అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే ఈ పులుసు ఇందులో పోసుకుందాం. ఇది కొంచెం మెల్లగా ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే పులుసు కూడా పోసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి కలిపేసుకుందాం. అన్ని వాటర్ పడతాయి, కొంచెం పోసుకుందాం మనం, మరీ చిక్కగా ఉన్నా బాగోదు కాబట్టి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా అండి. ఇంక ఇది బాగా ఉడికి దగ్గరకు అయిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసి ఇది ఆపేద్దాం. ఇంకా ఎటువంటి మసాలాలు ఇందులో అవసరం లేదు, ఎందుకంటే పచ్చి మసాలాలు అన్నీ వేసేసుకున్నాను కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్,
నంది వచ్చింది చూడు. అందరూ వచ్చేసారు చుట్టాలు అందరూ. నువ్వు ఇంతవరకు వంట చేయలే, ఏం చేస్తున్నావంటే.
అయిపోయింది పులుసు ఒకటి. ఏం తగ్గిందో ఇప్పుడు చూద్దాం మనం.
అయిపోయినట్టేనా?
ఉప్పు తగ్గింది,
ఉప్పు కొంచెం తక్కువే అయ్యి, మొక్కలకే ఉప్పు పట్టేసిందిగా బాగా.
అదే
కావాలంటే తినేటప్పుడు వేసుకోవచ్చు.
ఒక ఐదు నిమిషాలు ఇది అవ్వాలి.
కొంచెం ఉడకనివ్వలే చేప, పెద్ద చేప కదా, ముదురుండిద్ది.
అదే ఇంకా ఉడకాలంటున్నాను.
మటన్ ముక్కలా ఉంది అది చూడటానికి. కొంచెం ఉడకని.
అందరూ వస్తారు, రెడీ అవ్వలేదు ఇంకా.
స్నానానికి వెళ్ళాడు. నిమిషాలు వేసి అది వేసుకున్నారంతే.
ఎవరు వచ్చారో చూడు.
వచ్చిందిలే, చూసా ఇందాకే. ఇది స్కూల్కి వెళ్దాం, వారంలో రెండు రోజులు వెళ్ళింది స్కూల్కి.
స్కూల్కి ఎందుకు సెలవు పెట్టావు నువ్వు? అందరూ వస్తారమ్మా, నువ్వు కానివ్వాలి ఇంకా. హలో,
అయిపోయింది
ఫాస్ట్ కానిచ్చేస్తే
చేపల కూర అయితే అయిపోయింది. చూస్తారా? ఇదిగో రండి చూపిస్తా.
అయిపోయిందా?
అంత దూరం పెడితే చిన్న మొక్క చూపించినట్టుంది.
కొంచెం ఉడకనపోయావా?
అదేంటి నాకు తెలుసా నీకు తెలుసా ఎంత ఉడికిద్దో ఏంటన్నది?
నాకే తెలుసు కదా, తినేవాడిని. ఎంత ఉడికితే ఏది బాగుండిద్దో.
ఇంకా చాలు, ఇంక ఉడికితే అది పీస్ అయ్యిద్ది. ఇప్పుడైతే కూర అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేసేసుకున్నా, కొంచెం కరివేపాకు కూడా. మంచి ఎమ్మీ ఎమ్మీగా ఉంది ఫిష్ కర్రీ. అదిగో
ఎక్సలెంట్గా ఉంది.
ఓకే,
కోనాయి పెట్టేసి వచ్చేస్తుంది అది.
నువ్వు అది చేయి తగ్గిద్ది. తిన్నావు నువ్వు?
తినేసా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
డాన్ అని
నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
దా ప్లాన్ వేస్తున్నాడు ఆగు.
నువ్వు తిను.
అది పట్టుకోపోయినా కేసు పడిద్ది
చేప మొక్క అయినా నీకు
అమ్మ వద్ద పెరిగేసుకో.
త్రిబుల్ రైడింగ్కి.
పులుసు వేసుకో.
పులుసు ఉంది వద్దు.
త్రిబుల్ రైడింగ్ కేసు పడింది,
అరే పెరుగుంది అక్కడ ఫ్రిడ్జ్లో,
అదేంటి
కేసు పడింది కావాలి ముగ్గురు వెళ్తే.
దాంట్లో అయినా కొంచెం పులుసు వేసి ఒక చిన్న ముక్క అయినా
నువ్విద్దరు వెళ్ళినా కేసు అయిద్ది.
బొట్ట మొక్కనే కొంచెం.
పొట్ట మొక్క వేసుకో.
పిల్లలు వెళ్తే ఏముంది?
వద్దు, పెరిగాక పైకి ఎక్కేసేసాను.
అదే పెద్దోళ్ళు ముక్క ముక్క ఫ్యామిలీ అలా ముగ్గురు వెళ్తే ఉంటుంది కేసు.
వేసుకోలే చారు కొంచెం బాగా వేసుకో.
ఏం వేసుకున్నావు నువ్వు?
చేప
కారం కూర
అన్నం వేసుకున్న తర్వాత పెద్దమ్మ
కొంచెం సాల్ట్ తినాలి.
చారు కొంచెం బాగా వేసుకో.
అటు అరే మీ అమ్మకి రా.
సాల్ట్.
బాగుంది చారు కొంచెం బాగా వేసుకో.
సాల్ట్ అంటే తెచ్చేయలే.
పొయ్యి పక్కన ఉండదు చూడు డబ్బా.
పొట్ట మొక్క వేసుకో, ముళ్ళు ఉండవు. లిఖిత
బాగుందమ్మా.
ముళ్ళు ఉండవే అందులో.
కావాలంటే ముక్కలు చూడదు, బాగుంది.
అంతకడ దోశ వస్తుంది.
నాకు తెలిసి ఇందాక నుంచి నాకే వేసేస్తున్నాను మొక్క.
ఏం కావాలి నీకు? పెరిగే డాడీ
వచ్చాడు.
అక్క కత్తి రెండాలి ఎప్పుడు దాకా నీ చేతిలో ఏది? నువ్వు వేసుకో పెరుగు వేసుకో, అన్నం పెట్టుకుని కొంచెం.
చేపల పులుసు అయినా నీకు ఏమైంది? నీకు తోక ఇగో తోక అయినా నీకు తోక ఇష్టంగా భలే దొరికిందమ్మా తోక.
ఏదో ఒకటి. అయ్యి అయ్యి చాలు, అది ఒక్కటే చాలు. అది చూడు ఊరంత ఉంది తోకే.
తోకే రెండు వందల గ్రాములు.
అమ్మ సాల్ట్
ఇక్కడ పెట్టి
వేసుకోవా?
మొక్క ఇలా ఒకటి పట్టు మొక్క
వద్దు, ఆ తోక తిన్నాక చూస్తా.
నా ఫోన్ అక్కడ ఉందమ్మా, నాటుకోడి ఫోన్ అది.
ఎలా ఉంది
బాగానే ఉంది,
తోక మొక్క?
బాగుంది.
కాళ్ళు అలా నొప్పి పడదు.
ఆయన వచ్చాక తింటాడు. ఆయన ఆయన రెండు అయిపోయింది. ఆయన మళ్ళీ రెండు దాటితే తిన్నంటాడు కదా.
ఆయన టైం దాటితే.
ఉప్పేనా నీకు? అందులో వద్దా అన్నంలో?
ఎందుకు
ఉప్పు తగ్గినట్టు ఉంది.
అందులో కలుపుతారు.
వింతగా ఉంది అంటే అని చూస్తున్నావా?
ఇది బాగుంది అన్నిటికన్నా. మళ్ళీ తర్వాత నన్ను చెప్పలేదు అని అంతే.
ఇప్పుడు కొంతసార్లు చెప్పి బాగుందని.
అది నచ్చింది అన్నిటికన్నా నాకు.
అదేంటే తాలింపా?
తన నానే తన నానే తన తన నానే నానే.